Leaner, leaner, stronger. Can you feel the power? Terror, fire. Leaner, leaner, stronger. Can you feel the power? Terror, fire.
திரை தீ பிடிக்கும், வெடி வெடிக்கும், ஒருத்த வந்தா பட நடுங்கும்.
Stronger. Can you feel the power? Terror, fire.
ఇది విశ్వసనీయతకు మోసానికి మధ్య జరుగుతా ఉన్న యుద్ధం. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి, వాలంటీర్లు మళ్ళీ ఇంటికి రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద 2 ఓట్లు వేయాలి.
ஓ விதி முடிப்பானே. சில பேர் பெயர்தான் ஒரு ஆளுமை பெருமாமே, ஒரு வீர தடமே, நீ காயமாக
58 నెలల కిందట మీ బిడ్డ మీ అందరి ముందు నిలబడి మీ బిడ్డ ఫలానిది చేస్తాను అని చెప్పి మేనిఫెస్టో ఎన్నికల ప్రణాళిక తీసుకొచ్చి మీ బిడ్డ మళ్ళీ ఈ రోజు 58 నెలల తర్వాత ఆ మేనిఫెస్టోలో చెప్పినవి 99% వాగ్దానాలు అమలు చేసి మళ్ళీ మీ బిడ్డ మీ ముందర నిలబడి ఈ రోజు మీ అందరి ఆశీస్సులు కోరుతా ఉన్నా. మార్పు ఒక్కసారి గమనించమని కోరుతా ఉన్నా.